Welcome to Royal News. నంద్యాలలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో బాబు ఉచిత ఇసుక ఎక్కడా అంటూ నిరసన. రోడ్డు మీద ఇసుక వేసి నిరసన చేపట్టిన సిపిఎం నాయకులు. ప్రజలకు ఉచిత ఇసుక అందుబాటులోకి తేవాలని డిమాండ్ చేసిన సిపిఎం నాయకులు. నంద్యాలలో ఇసుక రీచ్ను ఏర్పాటు చేయాలన్న సిపిఎం నాయకులు.
చూస్తాం. ఇవ్వాలి ప్రజలందరికీ ఉచిత ఇసుకను, ఇవ్వాలి ప్రజలందరికీ ఉచిత ఇసుకను. సిపిఎం, సిపిఎం, సిపిఎం. ఇవ్వాలి ప్రజలందరికీ ఉచిత ఇసుకను, ఇవ్వాలి ప్రజలందరికీ ఉచిత ఇసుకను, ఇవ్వాలి ప్రజలందరికీ ఉచిత ఇసుకను.
కేంద్రంలో ప్రతి పట్టణ కేంద్రంలో రీచ్లు ఏర్పాటు చేసుకోవాలి. ఆ రకంగా ఇసుక ఆ రకంగా ఆ రకంగా అంత దూరం ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు విపరీతంగా పెరిగి.
తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి హామీ, బాబు మీ ఉచిత ఇసుక ఎక్కడ అని చెప్పేసి ఈరోజు ధర్నా కార్యక్రమాలు పెట్టాం. అందులో భాగంగా నంద్యాలలో ఈ ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉంది సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో. మరి చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వ హయాంలో ఇసుకాసురులు ఈ రాష్ట్రంలో ఇసుకంతా కూడా దోపిడీ చేస్తున్నారు. మా ప్రభుత్వం వస్తే ఉచిత ఇసుకను ప్రజలకు అందుబాటులో అందుబాటులోకి తెస్తామని చెప్పినాడు. నాలుగు నాలుగు నెలలు అయిపోయింది నాలుగు నెలలు అయిపోయింది ఇసుక ఈరోజు ప్రజలకు అందుబాటులో లేదు. స్లాట్ బుకింగ్ అంటున్నారు, అర్ధరాత్రి స్లాట్ ఓపెన్ చేస్తా ఉన్నారు, అర్ధ గంటకు బుకింగ్ అయిపోతా ఉంది. ఇది ప్రజలకు అందుబాటులో లేదు. మధ్యలో దళారులు ఆ రకంగా తన్నుకుపోయి అధిక రేటుకు ఆ రకంగా ప్రజలకు అందించే పరిస్థితి రోజు ఏర్పడతా ఉంది. ఆళ్లగడ్డలో ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ఇసుక మార్కెట్ యార్డ్ ఇసుకను అర్ధరాత్రికే మాయమైపోయింది. ఎట్లమైందో అర్థం కావడం లేదు. సంబంధించి ఆ రకంగా ఎక్కడికక్కడ ఇసుక అధికార పార్టీ నాయకులు మింగేస్తా ఉన్నారు. ఈరోజు కొంతమంది ఎమ్మెల్యేలు చెప్తా ఉన్నారు, గత గత పాలకులు ఇసుక ఇసుకతో లాభపడినారు, మేము కూడా ఆ రకంగా ఇసుక నమ్ముకుంటే తప్పేముందని చెప్పేసి కొంతమంది ఎమ్మెల్యేలు చెప్పేట పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మరి బాబు ఇసుక ఉచిత ఇసుక అని చెప్పినాడు, ఉచితం అనేటువంటి మాటకు అర్థమైంది అని చెప్పి అడుగుతా ఉన్నాం. పేరుకు మూడు వందల ఇరవై రూపాయలు రాయల్టీ కింద ఇసుక అని చెప్పేసి అమ్ముతూనే మరోవైపు ఎక్కడో కర్నూలులో, ఎక్కడో గోనెగండ్లలో, ఎక్కడో చెన్నూరులో ఇసుక రీచ్లు ఏర్పాటు చేసేసి అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ చేసుకోవాలంటే తడిచి మోబడవుతుంది ప్రజలకు. గతంలో ఒక ట్రాక్టర్ ఇసుక నాలుగు వేల రూపాయలు దొరికేటటువంటిది, ఇప్పుడు ట్రాక్టర్ ఇసుక ఆరు వేల రెండు వందల పైగా ఇసుకను అమ్ముతా ఉన్నారు. గతంలో ఒక టిప్పరు ఇసుక ఇరవై వేలకు దొరికేటటువంటిది, పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేలు దొరికేటటువంటిది, ఇప్పుడు ముప్పై ఐదు వేల రూపాయలు అయింది. అలా గత ప్రభుత్వంలో ఇసుక మనకు తక్కువ దొరికిందా, ఈ ప్రభుత్వంలో ఇసుక తక్కువ దొరుకుతుందని చెప్పేసి ఒకసారి ప్రజలు ఆలోచించాలా.
మరి ప్ర- ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఉచిత ఇసుక అని చెప్పేసి రోజు చెప్పేటటువంటి ఎందుకు ఆ రకంగా ప్రజలకు అందుబాటులో ఇసుక తీసుకురాకుండా? మేము చెప్పేది ఏమంటే, ఇసుకను మరి ప్రతి పట్టణ పట్టణ కేంద్రంలో, ప్రతి మండల కేంద్రంలో ఇసుక రీచ్లు ఆ రకంగా ఏర్పాటు చేసి, ప్రభుత్వమే ఆ రకంగా ఇసుకను అక్కడ డంపు చేయించి, అక్కడ నుంచి ప్రజలకు ఆ రకంగా తక్కువ ఛార్జీతో ఇసుకను అందిస్తే అది కొంత మేలు జరుగుతుంది తప్ప, ఈ రకంగా ఇసుక ఎక్కడి నుంచో తీసుకుంటే మాత్రం ప్రజలకు మేలు జరిగేటువంటి పరిస్థితి లేదు. ఈ రకంగా ఉచిత ఇసుక పేరు మీద <clears throat> పెద్ద ఎత్తున వేల రూపాయలు ప్రజలు నష్టపోతున్నారు. ప్రజలే కాదు, ఇసుక లేకపోవడం వల్ల గత జగన్ ప్రభుత్వంలో బిల్డింగ్ కార్మికులు పెద్ద ఎత్తున నష్టపోయి తీవ్రమైనటువంటి అసంతృప్తితో తెలుగుదేశం పార్టీకి ఓటేసినారు. మరి ఈ తెలుగుదేశం పార్టీ కూడా ఈ రోజు నాలుగు నెలల కాలంలో బిల్డింగ్ వర్కర్లకు పని లేకుండా పోయేటువంటి పరిస్థితి ఈ రోజు ఏర్పడింది. దాదాపు ఈ జిల్లాలో రెండు లక్షల మందికి పైగా బిల్డింగ్ పనుల పైన ఆధారపడి బతికేటటువంటి కార్మికులు ఉంటా ఉన్నారు. ఈ కార్మికులందరికీ ఆ రకంగా పని లేకుండా పోయేటువంటి పరిస్థితి ఈ రోజు తెలుగుదేశం.